దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ఎంతో శుభదినం. దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మా నూరు భాష సోదరులందరి మీద చాలా దయ ఉంచి ఒక పక్క కార్పొరేషన్, మరో పక్క ఇండియన్ ముస్లిం నూర్ బాషా దూదేకులనే సర్కిల్ ఇవన్నీ చేస్తున్నారు. మేము చాలా సంతోషించాము. మన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మరొక విషయం, సర్కులర్ రెవెన్యూ ఆఫీస్కి ఇవ్వవలసిందిగా మా స్టేట్ ప్రధాన కార్యదర్శి సలీం బాయ్ నాకు సర్కిల్ పంపిస్తూ తెలిపారు. నేను వెంటనే ఎంఆర్ఓకి దగ్గరికి మా ఈ కమిటీని తీసుకెళ్లి ఒక వినతి పత్రం ఇస్తూ సర్కులర్ కాపీ ఇచ్చినాను. ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి అన్ని సచివాలయాలకు అదే సేవలు ఇవ్వవలసిందిగా కోరినారు. ఎంఆర్ఓ వెంటనే అందరికీ తెలుపుతామని సంతోషంగా చెప్పారు. ఎంఆర్ఓకి ధన్యవాదాలు. అలాగే మరి ఒక సమస్య తెలిపాము. ఒరిజినల్గా నూర్ బాషా దూదేకుల అంటే బీసీబీ అని రావాలని తెలిపాము. కానీ కొన్ని సర్టిఫికెట్లకి బీసీ ఇలా వచ్చున్నాము. దయచేసి పరిశీలించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. అలాగే చెప్పి ఆయన తెలిపారు. అందరూ చాలా సంతోషించారు. ధన్యవాదాలు తెలిపి వచ్చేసాము. ఇందులో పాల్గొన్న సభ్యులు ప్రెసిడెంట్ చందు బాషా, స్టేట్ వర్కింగ్ మహిళా president Sheikh Dilshad, vice president Ibrahim, joint secretary Chand Basha, tailor secretary Nazeer, Gandhi Nagar Saleem, మహిళా కార్యదర్శి సలీమా మరియు ఇతరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఆయన చాలా స్ప చాలా మంచిగా స- సబ్మిట్ చేసి స్పందించి మేము వెంటనే అన్ని అన్ని సచివాలయాలకు ఇస్తామండి అని చెప్పి మాకు తెలియపరిచారు. మేము ధన్యవాదాలు తెలిపాము. తర్వాత మా దూదేకుల నూర్బాషా అనే దాంట్లో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి సార్, అందులో మాకు సహాయం చేయండి అని చెప్పి మేము పదే పదే ప్రార్థించాము. ఆయన స్పందించి మళ్ళీ నేను చేస్తాను, ప్రతి సచివాలయానికి తెలుపుతాను, ఇండియన్ దూ దూదేకుల ముస్లిం అని కలుపుతానని చెప్పి ఈరోజు చెప్పారు.
మార్చు.
కావున అందరికీ ఇదే విన్నపం, ప్రతి ఒక్కరూ సచివాలయాలకు వెళ్ళినప్పుడు వెళ్ళే ముందు మాతో సంప్రదించి వెళ్ళవలసిందని చెప్పి ఈ మండల వేళ్ళలో ఉన్న దూదేకుల వాళ్ళందరికీ తెలియజేయడం ఉంది ఈరోజు. ఎందుకంటే సర్క్యులర్ మారింది కావున వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చే ముందు మనం చెప్పినట్టు ఇచ్చేదానికి ప్రయత్నించండి అని మేము తెలియపరుస్తున్నాము. అందరికీ నమస్కారం.
చిన్న ప్రాబ్లంతో అన్ని యూనియన్ మెంబర్స్ అంతా వచ్చి సాల్వ్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు మంచిగా స్పందించి మేము చేస్తామమ్మా అన్నారు. బీసీ బీలని బీసీఈలుగా సర్టిఫికేట్లో వస్తుంది చాలామందికి సమస్య. అది ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇచ్చాము.
వినండి.
ఆయన స్పందించారు. మేము చూస్తామమ్మా, మేము కరెక్ట్ చేస్తామన్నారు. అది ఈరోజు సమస్య. ఈఆర్ఓ ఆఫీస్ దగ్గర కలుస్తామండి.
ఆయన అడుగుతాడు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.